Hi everyone, welcome back to Shreyansh Koduru channel. మొన్నటి వరకు చలికాలం చంపేసిందండి బాబోయ్. ఇప్పుడేమో ఎండాకాలం welcome welcome అంటుంది. సో మనం ఏ కాలం వచ్చినా ఫస్ట్ మనం చేసేది షాపింగ్. ఈరోజు నేను మా పాప కోసం ఫస్ట్ క్రైలో కొన్ని డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టాను. సమ్మర్ కోసం కొంచెం ఫ్రీగా ఉండాలని, చలికాలం అని చెప్పేసి ఫుల్ ప్యాక్ చేసేసాం పాపని. ఇప్పుడు అవే డ్రెస్సెస్ వేస్తే పాప చిరాకు పడిపోయి ఇబ్బంది పడిపోతుంది కాబట్టి మనం కొంచెం ఫ్రీగా కాటన్ డ్రెస్సెస్ అయితే ఆర్డర్ పెట్టాము. ఇదైతే ప్రమోషనల్ వీడియో కాదండి. చూడండి పాప కోసం మేము పెట్టిన డ్రెస్సెస్. మీకు నచ్చితే మీకు లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి జస్ట్ ప్యాంట్ అండ్ టాప్ అండి. చాలా కంఫర్టబుల్ ఉంది, కాటన్. సెకండ్ ఏమో ఓనీస్ టైప్లో వచ్చింది అండ్ ఫ్రిల్ ప్యాంట్ వచ్చింది, orange colour pant. And next dress వచ్చేసి కార్టూన్ క్యారెక్టర్స్ అండి. మిక్కీ మౌస్, మినీ మౌస్ ఎవరికైతే ఫేవరెటో వాళ్ళకైతే చాలా ఇష్టంగా ఉంటుంది ఈ డ్రెస్. అండ్ ఇది కూడా cotton dress and very very comfortable dress. కానీ కలర్ కొంచెం మా పాపకి సూట్ అవుతుందో లేదో చూడాలి, అదే డౌట్. బట్ ఫ్యాబ్రిక్ పరంగా అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి కూడా మినీ మౌస్ క్యారెక్టర్ డ్రెస్సే అండి. అండ్ ఇదేమో కొంచెం long dress and red and peach colour dress. మేము అన్ని సెట్సే తీసుకున్నామండి. ఓన్లీ టాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఫస్ట్ క్రైలో, బట్ మేము సెట్సే ప్రిఫర్ చేసాం. షాపింగ్ చేసాము, ఆర్డర్ పెట్టాము. అది ఎప్పుడెప్పుడు డెలివరీ అవుతుందా, ఎప్పుడెప్పుడు పాపకు ట్రయల్ వేసి చూడాలా అని చాలా వెయిట్ చేసాము. ఎక్స్పెక్టెడ్ డేట్ కంటే అది ఇంకా లేట్ అవుతుంది ఒక్కొక్కసారి. మీరు ఎప్పుడన్నా ఇలా ఫేస్ చేసారు? నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఎల్లో కలర్ సెట్ అండి. అండ్ దానికేమో white and pink colour flowers వచ్చాయి ఆల్ ఓవర్. ఇది కూడా cotton dress and very comfortable fabric. మరి మీకేమి ఇష్టం? ఆన్లైన్ షాపింగ్ ఇష్టమా, లేకపోతే స్టోర్కి వెళ్ళి అక్కడే ట్రయల్ చేసి కొనుక్కోవడం ఇష్టమా? ఏది ఇష్టం? కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
డ్రెస్సెస్ డెలివరీ అవ్వంగానే చకచకా ఓపెన్ చేసేసి అదే రోజు గబగబా మా పాపకి అన్ని ట్రయల్ చేసాం. మా పాప కూడా ఎంతో ఓపికగా వేయించుకుందండి. తనకు కూడా భలే ఇష్టం అసలు కొత్త బట్టలు వేసుకోవాలని. కొంతమంది పిల్లలు భలే చిరాకు పడిపోతారు బట్టలు వేసుకోవాలన్నా మార్చుకోవాలన్నా, కానీ మా పాప మాత్రం పర్లేదు, ఈ విషయంలో అయితే బాగానే వేయించుకుంటుంది. ఇంట్లో న్యూ బోర్న్స్ ఉంటే compulsory every month or every two మంత్స్కి డ్రెస్ అయితే కొనాల్సి వస్తుందండి. Because వాళ్ళు ఎదుగుతూ ఉంటారు కాబట్టి చిన్న చిన్న డ్రెస్ అయితే వేయలేము. సో మా షాపింగ్ ఎలా ఉందో, మీకు ఏది నచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి ఉంటే please like, share and subscribe.